నేను ఇక్కడ గమనించినప్పుడు వాళ్ళకు వాళ్ళగా రావడం, పబ్లిక్ వచ్చి దీన్ని ఎంతో గొప్పగా మెచ్చుకోవడం, దీన్ని రాష్ట్ర మంత్రివర్యులు గాని దుర్గేష్ గారు వారు గమనించారు, వారు చూశారు ఈ సెంటర్ని. అలానే మన పురంధేశ్వరి గారు మేడం గారు కూడా సెంటర్ బాగుంటుందని చెప్పారు. ఆ విధంగా అందరూ కూడా దీన్ని ఆమోదించిన తర్వాత ఈ విగ్రహానికి పనిని మొదలుపెట్టారు. అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఈ పని ఏంటి, ఇంత చురుకుగా జరుగుతుంది, దీంట్లో అనేక రకాలైనటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీతో పాతకున్న స్ట్రక్చర్ని ఏ విధంగా కూడా మార్చకూడదు అనే ఆలోచనతో చేసినప్పుడు అందరూ అనేవారు, ఇంత బాగా ఈ కార్యక్రమాలు వాజ్పేయి గారే చేయించుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, రాజమండ్రిలో కూడా అదే విధంగా చేసుకుంటున్నారు. నాకేదో ఫేస్ను మొన్న చిన్నగా మార్చారు, దానికి కలర్ వేశారు, ముందు చూస్తే నవ్వుతున్నారు. లేదు లేదు, యాదవ్ దీని దగ్గర ఉన్నాడు కుమార్ యాదవ్, కుమార్ యాదవ్ నిన్న నవ్వునట్టున్నారు వాజ్పేయి గారు, ఈ వేళ ఏదో కొద్దిగా సీరియస్గా ఉన్నారని నేను మధ్యాహ్నం చెప్పాను. లేదు సార్, సాయంత్రానికి వాజ్పేయి గారు నవ్విస్తాను సార్ అని. నిజంగా సాయంత్రం అందరం చూసేటప్పటికి మళ్ళా చిన్న టచ్ చేసి ఇచ్చారు, ఆయన నవ్వుతూ కనిపించారు. చాలా గొప్ప విషయం. వాజ్పేయి గారితో చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడడం. నాకు ఇప్పటికి కూడా హిందీ రాదు, కానీ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు అర్థం కానటువంటి విషయాలు ఉండవు. జాతీయ కార్యవర్గ సమావేశాల్లో ఐదు రోజులు నేను వాజ్పేయి గారు ఒక టెంట్లో జరిగేది. ఆ టెంట్లో ఐదు రోజులు కూడా అక్కడ సహాయకంగా నేను ఉన్నాను. సహాయకంగా ఉండేటప్పుడు ఆయన జీవితం సంబంధించిన అనేక విషయాలు పెద్దలు చెప్తారు. వారి యాటిట్యూడ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ రోజుల్లో ఎనభై ఆరు ఆంధ్రప్రదేశ్ అంత బలమైనటువంటి రాష్ట్రంలో బీజేపీ లేదు. విజయవాడలో ఐదు రోజులు సభలు నిర్వర్తిస్తున్న సందర్భంలో ఒక టీ పట్టుకెళ్ళిస్తే ఆయన వెంటనే తాగేవారు. ఒక గోల్డ్ స్పాట్ పట్టుకెళ్ళిస్తే వెంటనే తాగేవారు. నీ పేరేం పేరని అడిగారు నన్ను. నా పేరు చెప్పాడు. ఈ ఆంధ్రప్రదేశ్ మే టీ बहुत कूल है, ये गोल्ड स्पॉट में बहुत गर्म है, क्या है इधर అంటే నాకు ఏం అర్థం, నాకు అర్థమైంది. అంటే మన పరిస్థితి ఆ విధమైనటువంటి స్థితిలో ఒక ఇద్దరు మాత్రమే, ముగ్గురు మాత్రమే లాడ్జీల్లో ఉన్నారు. వాజ్పేయి గారు, అద్వానీ గారు, మేడం గారు, ఇంకొక ముస్లిం సికింద్రాబాద్ గారు, విజయరాజ్ సింధియా గారు, కత్మా వాళ్ళు అందరూ కూడా మన పార్టీ ఇలాంటి అధికారంలోకి వచ్చింది, మనం అందరం ఆనందపడుతున్నాం. ఆ విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఈ సమావేశాలు పెట్టినప్పుడు అందరూ కూడా పెండాల్స్ లో ఉన్నారు. విజయరాజ్ సింధియా మన వారి అమ్మాయి ఇక్కడికి వచ్చింది. ఆ చిన్న అమ్మాయిని తీసుకుని వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు.